Om Arunachala. Welcome back to Manidweepam vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఆ అరుణాచలేశ్వరుని కోరుకుంటున్నాను. మొదటగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ రోజుతో మనమందరం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాము. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఇన్ని సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం నాకు చాలా గొప్పదన్నమాట. గొప్పది అని చెప్పడం కంటే ఇంకో విధంగా చెప్పచ్చు, గుర్తుపెట్టుకోవాల్సిన సంవత్సరం అని చెప్పచ్చు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక డ్రీమ్ అనేది ఉంటుందండి, సొంత ఇల్లు అనేది. సో ఈ సంవత్సరంతో ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో మేమైతే మొదటిసారి ఉగాది పండుగని మా సొంత ఇంట్లో జరుపుకోగలుగుతున్నాము. నిజంగా అండి చాలా సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేనంతగా ఉంది. అంతా ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహం అండి. ఇంతకు ముందు ఉన్న ఇల్లు మా అత్తయ్య మావయ్య కొన్నది. అంటే చాలా పాతదనమాట. దగ్గర దగ్గర ఒక 50 నుండి 70 సంవత్సరాల పైబడి ఇల్లు అనమాట అది. సో వాళ్ళు ఉద్యోగరీత్యా ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత వాళ్ళు సొంతంగా కొన్న ఇల్లు అనమాట. సో అన్నదమ్ములు భాగాలు అయిన తర్వాత మేము సొంతంగా పెళ్ళి తర్వాత మేమంటూ మాకంటూ సంపాదించినది ఏదైనా ఉంది అని అంటేనా ఒక్క ఇల్లు మాత్రమేనండి. సో నిజంగా అది ఒక చిన్న టైప్ ఆఫ్ ఒక ఆనందం అన్నమాట. ఎందుకు అనంటే ఎవరికైనా కానీ జీవితంలో నిజంగా సొంత ఇల్లు అనేది ఒక కల అన్నమాట. సో ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో అయితే మేము అమ్మవారి అనుగ్రహంతో కట్టుకోగలిగాము. సో అందుకనే నేను అన్నాను, ఈ సంవత్సరం ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన సంవత్సరం అని చెప్పేసి. సో ఇలా అయితే ఈరోజు బ్రహ్మి ముహూర్తంలోనే నిద్రలేచి అందరం కూడా స్నానాలు చేసుకొని, అంటే నేను నిన్న వీడియోలో చెప్పాను కదండి మీకు, మనము తైలాభ్యంగనం చేసుకోవాలి, నువ్వుల నూనెతో ఒళ్ళంతా మొత్తం శరీరం అంతా కూడా మర్దన చేసుకోవాలి. ఇలాగా మర్దన చేసుకోవడం వల్ల మన ఒంటి మీద ఉన్నటువంటి, మన శరీరం మీద ఉన్నటువంటి అలక్ష్మి అనేది తొలగిపోయి మనకి అంతా శుభమే జరుగుతుంది అని చెప్పేసి నిన్న వీడియోలో మీతో చెప్పాను కదా. ఇక్కడైతే షణ్ముఖ మామూలుగా హ్యాపీగా లేడండి. ఎంత హ్యాపీ అంటేనా, నిన్న వెళ్ళి కొత్త బట్టలు తెచ్చామన్నమాట షణ్ముఖకి. ట్యూషన్ టైం అయిపోయిన తర్వాత ఈవినింగ్ వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చాను. ఇంకా ఆ డ్రెస్ని ఎప్పుడెప్పుడు వేసుకుందామా అని నిద్ర లేవగానే ఇంకా అమ్మ స్నానం చేసుకుంటా అని చెప్పేసి వచ్చాడు నా దగ్గరికి. స్నానం కాదు నాన్న, మొదట ఫస్ట్ మసాజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆయన్ని కూర్చోబెట్టి అయితే ఇక్కడ మసాజ్ చేస్తున్నాను. అమ్మ ఏమవుతుంది ఏమవుతుంది, ఇది పెట్టుకుంటే ఏమవుతుంది అని చిన్న చిన్నగా మాట్లాడుతున్నాడు. అయితే నేను చెప్తున్నాను, అలాగా మర్దన చేయడం వల్ల ఆ ఆయిల్ అంతా కూడా మన స్కిన్లోకి వెళ్ళి మనకి బాగా హెల్దీగా తయారవుతానా, ఇంకా మంచిగా చబ్బీ చబ్బీగా ఉంటావు అని చెప్తే అవునా అవునా అని అంటూ ఇంకా కబుర్లు చెప్పుకుంటూ నాతో మంచిగా అయితే మసాజ్ చేయించుకున్నాడండి. లాస్ట్ టైం ఏమో ఆయన్ని పడుకోబెట్టి చేశాను, నాకు ఇప్పటికీ గుర్తుంది. అంటే ఈ ఇయర్కేమో ఇంకా పడుకునే స్టేజ్ వెళ్ళిపోయింది, దాటిపోయింది అనమాట షణ్ముఖకి. ఇంకా అంటే హైట్ పెరిగిపోయాడు చాలానే, ఇంకా బాగా స్టేబుల్గా కూర్చోగలుగుతున్నాడు చక్కగా. ఇటు తిరగంటే ఇటు తిరుగుతాడు, అటు తిరగంటే అటు తిరుగుతాడు చక్కగా అనమాట. ఇంకా ప్రతిదీ అంటే అండి చూస్తూ చూస్తూనే అప్పుడే ఇంత పెద్దోడు అయిపోయాడా అన్నంతలా అనిపిస్తుంది నిజంగా నాకు. అంటే నిన్న కాక మొన్న జస్ట్ ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినప్పుడు అప్పుడే ఇంత ఎత్తు ఎదిగిపోతున్నారు పిల్లలు అని అనిపిస్తుంటుందండి నిజంగా. అంటే బృంద ఇప్పుడు 8 years complete, తను ఆల్మోస్ట్ నా షోల్డర్స్ వరకు వచ్చేస్తుందండి. చాలా అంటే వీళ్ళ మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అంతా కూడా చాలా హైట్, మా మావయ్య గారు కావచ్చు, మా అత్తయ్య గారు కావచ్చు, అందరూ అంటే హైట్ వైజ్గా చాలా బాగుంటారనమాట. సో వీళ్ళకి ఇద్దరు పిల్లలకి కూడా మా అత్తయ్య మావయ్య అంటే తండ్రి తరపు నుంచినే ఇలాగ హైట్ కూడా రావడంతో వీళ్ళు చాలా హైట్ అనిపిస్తారు.
ఇలా అయితే ఇంకా చక్కగా పిల్లలిద్దరికీ కూడా మర్దన చేసిన తర్వాత స్నానాలు చేయించేసేసి నేను మా వారైతే ఇక్కడ లెమన్ హనీ వాటర్ అయితే తాగుతున్నాము. ఎందుకంటే ఇంకా ఒక్కసారి పూజ స్టార్ట్ అయిందంటే ఇంకా చాలా అవర్స్ పడుతుంది. సో అంత టైం వరకు మనము అలాగే ఎంటీ స్టమక్తో ఉంటే గ్యాస్ ఫామ్ అవుతుంది అనే ఉద్దేశం మీద అయితే so it is like energy drink అనమాట మాకు. సో పిల్లలిద్దరికీ కూడా ఇచ్చాను. సో మేము కూడా ఇక్కడ ఒక 250 ml వరకు అయితే లెమన్ హనీ వాటర్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా వారు జోక్స్ వేస్తున్నారు. ఇంకా అంటే జనరల్గా మామూలుగా చాలామంది అంటే ఆల్మోస్ట్ చాలామంది ఇళ్ళల్లో టీ కాఫీలు తాగుతారు కదా. సో దాని మీద జస్ట్ అలాగా జోక్స్ ఏవో వేసుకుంటూ అలాగా నన్ను నవ్విస్తున్నారు. అలాగే నిజంగా టీ కాఫీ నిజంగా ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఇయ్యడము నిజంగా చాలా మంచిది కాదండి. సో ఎప్పుడో ఒక్కసారి అలాగా అలవాటు మీద తాగడం వేరు, కానీ డైలీ ప్రాసెస్ మీద టీ కాఫీలు తాగడం అనేది అయితే గుడ్ హ్యాబిట్ కాదు. సో జస్ట్ ఇంకా అలాగైతే మేము జస్ట్ వాటర్ తాగిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఉగాది పచ్చడి తయారు చేయడానికైతే వచ్చేసామండి. ఇక్కడైతే ఇంకా మొత్తం మామిడి పళ్ళు మాకు ఇంటి పక్కన ఆంటీ ఉంటారు. ఆ ఆంటీ వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టు ఉందన్నమాట. ఇంకా ఆంటీ అయితే మామిడి పళ్ళు తీసుకొని వచ్చారు. మన ఇంట్లో పెద్ద మామిడి చెట్టు ఉండేదండి ఇప్పుడున్న మణిద్వీపం ఇల్లు ప్లేస్లో. అయితే ఇంకా మనం దాన్ని తొలగించాల్సి వచ్చిందనమాట. సో అలా అయితే ఎవ్రీ ఇయర్ మా అత్తమ్మ మామిడికాయలు తెంపి అందరికీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టేది. ఇలా ఉగాది పండగ వచ్చింది అంటే పొద్దు పొద్దున్నే అందరూ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి మామిడాకులు కావాలి, మామిడికాయలు కావాలి అన్నట్టు ఇలాగా వచ్చేవారనమాట. నిజంగా అవన్నీ మిస్ అయిపోతున్నాము. అదేంటోనండి మా అత్తయ్య గారికి చాలా సరదా అనమాట. అంటే ఈ ఎండాకాలం వచ్చిందంటే వడియాలు పెట్టడము, ఆ వడియాలు వేసిండేటి నలుగురికి పంచి పెట్టడము, ఈ మామిడి పళ్ళు కావచ్చు, తను చాలా ఇష్టంగా నలుగురికి ఇచ్చేదనమాట. అంటే తనకు కొంచెం కాలు కొంచెం షుగర్ ఉండడం వల్ల కాలు సరిగా ఉండేది కాదనమాట. అయినా కూడా అలాగ నడవడానికి ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలాగ ఇవ్వడము, నిజంగా నాకు చాలా తన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉండేటివి అనమాట.
ఈరోజైతే మరీ ఎక్కువగా తలుచుకున్నట్టు అయిపోయిందండి మా అత్తయ్య గారిని. ఏదైనా ఒక పండగ వచ్చింది అంటేనా తను అలాగా కొంచెం కాలు ఇబ్బందిగా ఉన్నా కూడా తన కొడుకు కోసము, తన మనవరాలు కోసం, బృందా అంటే ప్రాణం అనమాట తనకి. నలుగురు పిల్లలు, అంటే మా బావగారు యుఎస్లో ఉంటారు, మేము ఇక్కడ హైదరాబాద్లో. సో వాళ్ళకిద్దరు మాకు ఇద్దరు అనమాట. నలుగురిలోకెల్లా ఎవరిష్టము అని అంటేనా బృందానే అని చెప్పేది. అయితే నిజంగా అవన్నీ గుర్తుకొస్తూ నిజంగా ఎమోషనల్ అయిపోతున్నా నేనైతే. బట్ అంతే కదండి, పెద్దవాళ్ళు ఉంటే దాని విలువ నిజంగా తెలియదేమో. కాబట్టి నిజంగా ఉన్నప్పుడే మనము వాళ్ళతో హ్యాపీగా కొన్ని మధుర క్షణాలను అయితే మనం ఏర్పరచుకోవాలండి.
ఎందుకంటే ఈశ్వరుని ఆజ్ఞ ప్రకారం ఎప్పుడో ఒకరోజు మనం అందరం వెళ్ళాల్సిండే వాళ్ళమే. ఉన్నప్పుడు హ్యాపీగా కొన్ని మధుర క్షణాలనైతే నిజంగా మనము నిలబెట్టుకోగలగాలి. సో ఈరోజు నిజంగా చాలా ఎమోషనల్ అయ్యానండి. ఏదైనా ఫెస్టివల్ వచ్చింది అంటే మరీ ఎక్కువగా గుర్తొచ్చేస్తారు మా అత్తయ్య గారు.
మా వారు కూడా ఈరోజు భోజనం చేస్తూ మధ్యాహ్నం ఇలాగా మేమందరం కూడా ఒక ఫెస్టివల్ వచ్చిందంటే అందరం నలుగురం కింద 5 మంది అనమాట మా వారు ఫ్యామిలీ. సో 5 మెంబర్స్ ఇలా కూర్చొని ఉండేవాళ్ళం విజ్జి. చాలా నిజంగా బాగా గుర్తొస్తున్నారు నాన్న అమ్మ అని చెప్పేసి అని అన్నారు. అంటే నిన్ననే పితృ అమావాస్య జరుపుకున్నాము, అంతలోనే ఫెస్టివల్ నెక్స్ట్ డే. సో ఇలాగా మా అత్తయ్య గారు లేని లోటు, అంటే మా మావయ్య గారితో నాకు ఎక్కువ అనుబంధం లేదు, కానీ అంటే నేను మ్యారేజ్ కాకముందే మా మావయ్య గారు కాలం చేశారు. మా అత్తయ్య గారు మాత్రం చాలా మెమరీస్ ఉన్నాయి మా అత్తయ్య గారితో. సో అలాగైతే ఈరోజు మా అత్తయ్య గారిని మావయ్య గారిని తలుచుకుంటూ బాధపడ్డాము. సో ఇలాగైతే ఇంకా నెక్స్ట్ పచ్చడి అయితే అందరం కలిసి చేస్తున్నాం అనమాట, నలుగురం కుటుంబం మొత్తము. షణ్ముఖేమో ఒక పక్కన మ్యాంగో తినుకుంటూ ఇంకా ఇదేంటి అదేంటి అనుకుంటూ తన క్వశ్చన్స్ అన్నీ ఇంకా అడిగేస్తూ మమ్మల్ని ఇది చేస్తాడనమాట, ఏదైనా ఒకటి కొత్త డిష్ చేసాము అని అంటే. సో ఇంకా బృందా వచ్చేసి వేప పువ్వులన్నింటినీ ఒలుచుకుంటూ తను హెల్ప్ చేసింది. మా వారైతే చిన్న చిన్న ముక్కలుగా మ్యాంగోస్ అన్నింటినీ తరిగి పెట్టారన్నట్టు. నేను చింతపండు నానబెట్టిండేది మంచిగా దాన్ని ఇది చేసి కొద్దిగా మిరియాలు దంచుకొని వచ్చేసాను నేను ఇంకా. సో అన్నింటినీ కలిపి నేనైతే ఇంకా ఈశ్వరునికి నైవేద్యంగా పెట్టి తల్లి అని చెప్పేసి పంపించాను.
ఇలాగైతే ఇంకా పార్వతీ పరమేశ్వరులిద్దరికీ నైవేద్యంగా అయితే ఉగాది పచ్చడిని సమర్పించామన్నమాట. సో బృంద అయితే నిజంగా నేను చెప్పేటప్పుడు చెప్పాను అన్నట్టు, నాన్న నువ్వు నైవేద్యం పెట్టేటప్పుడు ఈశ్వరుడు అమ్మవారు తాగుతున్నట్టుగా ఫీల్ అవ్వాలి నాన్న, నువ్వు పెట్టే నైవేద్యము అలా ఉండాలి అని చెప్తే నేను చెప్పినట్టుగానే అలాగా తను మనసులో స్మరణ చేసుకుంటూ అక్కడైతే నైవేద్యాన్ని అయితే ఉంచిందండి. ఇక ఈశ్వరునికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఇంకా మేమందరం కూడా నైవేద్యం తీసుకుందామని చెప్పేసి కూర్చున్నాము. అయితే ఇంకా ఒక డౌట్ ఉందన్నమాట లోపల, అంటే షణ్ముఖ దీన్ని ఎలాగ రిసీవ్ చేసుకుంటాడు అని చెప్పేసి నేను ఒక క్యూరియస్తో తనకి మొదట ఇచ్చాను. అయితే ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, ఇదేంటి ఇలా ఉంది అని అన్నాడు. అయితే నాకు చాలా నవ్వు వచ్చింది. అది అలాగే ఉంటుంది నాన్న, అందులో తీపి ఉంటుంది, చేదు ఉంటుంది, వగరు ఉంటుంది, కారం ఉంటుంది, పులుపు ఉంటుంది అని చెప్పేసి తనకి అలా చెప్పుకుంటూ తాగాలి దీన్ని ఖచ్చితంగా అని చెప్పేసి తనకి ఇచ్చాము. అయితే దాంట్లో ఉట్టి మామిడికాయ ముక్కలను ఒక్కటే తీసుకుంటూ తింటున్నాడు.
అంటే బృందాకి లాస్ట్ ఇయర్ కూడా బాగానే గుర్తుందన్నమాట తాగినట్టు. సో తనైతే తాగగలుగుతుంది అనే ఉద్దేశం మీద అయితే తనకి ఇచ్చాను. బృందా అడుగుతుందనమాట, ఎందుకమ్మా ఇవన్నీ రకాలుగా ఇలా కలిపాము అని చెప్పేసి అడిగితే, మన జీవితంలో కూడా అన్నీ సంతోషాలే ఉండాలని కాదు నాన్న, జీవితం అంటే అన్నీ చేదు ఉంటుంది, తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది. ఇక్కడ ఈ ఉగాది పచ్చళ్ళలో ఎలాగైతే ఇన్ని రకాలుగా కలిసి ఉంటుందో, సో మన జీవితంలో కూడా ఉట్టి సుఖమే కాదు, కష్టాలు నష్టాలు అన్నీ కలగలిపిండేదే మన జీవితం నాన్న అని చెప్పేసి తనకి అర్థమైందో లేదో కానీ నేను చెప్పాలి అని అనుకున్నాను తనకి. సో దాని అర్థం అంతరార్థం అదే కాబట్టి తనకి కన్వే చేయాలనే ఉద్దేశం మీద నేనైతే తనకి చెప్పాను అనమాట. నిజమే కదండి. సో అందుకనే ఆ సింబాలిక్గానే మనకి ఇప్పుడు వెదర్ చేంజెస్ అనేటివి జరుగుతాయి. సో దానికి తట్టుకోగలిగినటువంటి మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది ఈ ఉగాది పచ్చడి ద్వారా మనకి వస్తుందన్నమాట. సో దానివల్ల నేను తనకి కన్వే చేయాలనుకున్నది తనకి చెప్పాను. మరి తన చిన్న ఏజ్కి ఎంత మటుకు అర్థమైందనేది తెలియదు నాకు, బట్ అయితే నేనైతే కన్వే చేశాను. ఇక షణ్ముఖ్ అయితే ఒక హాఫ్ గ్లాస్ తాగేసి ఇంకా నేను తాగను అని చెప్పేసి అక్కడ మారం చేస్తున్నాడు. మేము ఇంకెంత బతిమలాడుతున్నా కూడా వినట్లేదనమాట. ఒక హాఫ్ గ్లాస్ అయితే తాగగలిగాడు, ఇంకా మిగతాదంతా వద్దు అని చెప్పేసి ఇంకా అవాయిడ్ చేశాడనమాట. నేను ఇప్పుడు నీకు బొబ్బట్లు చేసి పెడతాను, నీకు ఇస్తాను, నువ్వు నేను ఇద్దరం కలిపి చేద్దాము అని చెప్తున్నా కూడా వినట్లేదు తను.
ఇలా హ్యాపీగా అయితే ఒక 5 to 10 minutes అందరం కూడా ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ ఫ్యామిలీ మెంబర్స్ అందరము కూడా హ్యాపీగా టైంని అయితే ఆ ఈశ్వరుని అనుగ్రహంతో గడిపామండి. ఇక్కడ వచ్చేసి అందరూ కూడా మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా విషెస్ చెప్తున్నారనమాట. మేమందరం కూడా నిజంగా చాలా బ్లెస్డ్ అండి. ఎవరైతే న్యూగా సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you so much. Keep watching Manidweepam vlogs. So డెఫినెట్గా మీకు ఈ కంటెంట్ ఉన్న వీడియోసే నేను షేర్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కుకింగ్ సెషన్కి వచ్చేసాము. సో ఈరోజైతే పాలకూర పప్పు, ఓలిగలు, అంటే ఇక్కడ తెలంగాణ వైపు చెప్పాలంటే భక్ష్యాలు, మా వైపు అయితే ఓలిగ అంటామన్నమాట. రాయలసీమ సైడ్ పులిహోర. నెక్స్ట్ అయితే వేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఓలిగకి పిండి తడుపుతున్నాను అనమాట. యాక్చువల్గా అంటే మా రాయలసీమ సైడు ఓలిగకి పిండి సపరేట్గా దొరుకుతుంది. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ ఇంట్లో అవైలబుల్ లేదు కాబట్టి గోధుమ పిండిని బాగా మెత్తగా స్పాంజీగా వచ్చేటట్టయితే నేను ఇక్కడ మొత్తం చేస్తున్నాను అనమాట. కొద్దిగా మనం చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా స్మూత్గా ఉండేలాగా చూసుకోవాలి. సో దాన్ని మనము కొద్దిగా ఆయిల్ వేస్తూ ఇలాగ మంచిగా చేసుకుంటే మనకి ఓలిగ అనేది చాలా చక్కగా వస్తుంది. చూస్తున్నారుగా ఎంత కలర్ఫుల్గా మనకి చపాతీ పిండితో కూడా మనము ఓలిగని చక్కగా చేసుకోవచ్చు. సో ఈ కలర్ కొద్దిగా ఎల్లోయిష్ రావడానికి నేనైతే కొద్దిగా ఆ పప్పు ఉడకపెట్టేటప్పుడు కొద్దిగా పసుపు అయితే యాడ్ చేశానండి, కలర్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇది ఒక చిన్న టిప్. జనరల్గా అంటే మామూలుగా కొంతమంది అలాగే ఉడకబెట్టేసి పూర్ణం చేసేస్తుంటారు. జస్ట్ కొద్దిగా మనము అలాగ చిటికెడు పసుపు కూడా వేయడం వల్ల మంచిగా కలర్ఫుల్గా అయితే ఓలిగలు వస్తాయి. యాక్చువల్గా ఇది ఒక సపరేట్ వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ అయితే ఇంకా టైం అయిపోతుంది. తినడానికి అంటే డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా లేదండి, జస్ట్ భోజనంతోనే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట డేని. సో లేట్ అవుతుంది, ఇంకా షూట్ చేయడము అంటే సపరేట్ టైం ఇవ్వాల్సి వస్తుంది అనే ఉద్దేశం మీద నేనైతే ఇంకా డైరెక్ట్ వ్లాగ్లోనే చూపించేస్తున్నాను ఈ మెథడ్ని. టైం ఉన్నప్పుడు నిజంగా నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు మా అమ్మ చాలా చక్కగా చేస్తుందండి. మాకు యాక్చువల్గా మా అమ్మ అన్నయ్య వాళ్ళకి ఇదే బిజినెస్ అనమాట. సో ఓలిగ బిజినెస్, రెడ్డెమ్మ ఓలిగ సెంటర్ అని చెప్పేసి చాలా ఫేమస్ అనమాట. సో డెఫినెట్గా అక్కడికి వెళ్ళినప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీగా, చాలా చక్కగా, స్మూత్గా, పలచాగా చక్కగా చేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ డెఫినెట్గా ఆ వీడియో నేను షేర్ చేస్తాను మీకు.
మా అమ్మకైతే చాలా ఎక్స్పీరియన్స్ అనమాట. ఇదే బిజినెస్ కదా, చాలా చక్క చక్క ఇలా వేలలో చేసేస్తుందండి గంటల్లోనే. సో నాకు కూడా అదే వచ్చిందేమో అని అనిపించింది నేను చేస్తుంటే. అంటే నేను మా అమ్మకి ఎప్పుడూ హెల్ప్ చేయలేదు, బట్ అయినా కూడా నాకు ఆ చూసి అలాగా తను చేస్తున్నప్పుడు నాకైతే అలవాటు అయిపోయి అలా వచ్చేసిందేమో అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో ఈశ్వర్నికైతే ఇంకా నైవేద్యం తీసుకొని వచ్చేసాము చేసుకొని. నిజంగా చాలా త్వరగానే అయిపోయిందని చెప్పాలి వంట మొత్తము. జస్ట్ 1-1.5 అవర్లోనే మొత్తం చేసేసానమాట. ఇంకా ఈశ్వరునికి సమర్పించుకున్న తర్వాత ఇంకా మేమైతే ఇక్కడ భోజనానికి కూర్చున్నాము. అరౌండ్ 11 o'clock అయిపోయిందండి మార్నింగ్. ఫెస్టివల్ వచ్చింది అంటే మినిమం 10 అయితే దాటుతుంది, ఎందుకంటే ఇంకా బ్రేక్ఫాస్ట్లు ఉండవు, డైరెక్ట్ లంచే ఉంటుంది అనమాట మా ఇంట్లో. మా అత్తయ్య ఉన్నప్పుడు కూడా అలాగే అనుకునే వాళ్ళం అనమాట. ఇంకా మా అత్తయ్య ఉంటే ఇంకా కొన్ని డిషెస్ పెరుగుతాయి అన్నమాట. ఇంకా ఈయన కోరికలన్నీ కూడా వాళ్ళ అమ్మ దగ్గర చెప్తాడు. ఆయన కోరిక మేరకు ఇంకా అమ్మ ప్రేమతో అన్నీ చేసి పెట్టేదన్నమాట. ఎస్పెషల్లీ తను ఉద్దివడ వేసేది. ముందే ఫెస్టివల్ వస్తుంది అని అంటేనా ఉద్దులు నానబెట్టుకుండేదన్నమాట నైట్. అలాగే శనగపప్పు వడలు కావచ్చు, అలాగా వడలు కూడా ఖచ్చితంగా వేసేది తను. ఇలా అయితే ఇంకా అందరము కూడా 11 o'clock around 11, 11:30 టైంలో అయితే ఇంకా భోజనానికి కూర్చున్నాము. ఇంకా మాకైతే ఓలిగలు పాలు అలవాటండి, చాలా బాగుంటాయి అన్నమాట. నెయ్యితో కాల్చిన తర్వాత వాటిని వేడివేడి పాలతో తింటే చాలా బాగుంటుంది. మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా అలాగా అలవాటు చేసిందనమాట. చాలా బాగుంటాయి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాలలో అలవాటు ఉందో లేదో మరి మీకు ఒక్కసారి అయితే అలవాటు లేకుంటే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. స్వీట్ అంటే ఇంట్లో చాలా తక్కువే అనమాట తినేది, చాలా రేర్ అండి. ఫెస్టివల్ వచ్చింది లేదంటే అమ్మవారికి ఏదైనా నైవేద్యం వండాము అని అంటేనే ఇంట్లో స్వీట్ ఉంటుంది, లేదంటే చాలా తక్కువ, మినిమైజ్డ్. అది కూడా బెల్లంతో అయితేనే. షుగర్ అయితే మా ఇంట్లో ఆల్మోస్ట్ ఒక 7-8 ఇయర్స్ అవుతుంది మేము ఇంట్లో షుగర్ వాడక. ఇల్లు కట్టేటప్పుడు జస్ట్ వర్కర్స్ కోసము టీ పెట్టడానికి మాత్రమే షుగర్ తీసుకొచ్చాను ఈ మధ్య కాలంలో. లేదు అంటేనా షుగర్ మాత్రం ఇంట్లో అస్సలు వాడమన్నమాట. It is like white poison అనిపిస్తుంది. టీ కాఫీలు అంటే మాకు ఎలాగో అలవాటు లేదు. ఏదైనా స్వీట్ కోసం కావాలి అంటే ఇంట్లో హనీ ఉంటుంది కాబట్టి హనీ అయితే వాడుతుంటాము. హనీలో మనకు న్యాచురల్ ఫ్రక్టోజ్ ఉంటుంది కాబట్టి it is good for health అని చెప్పేసి హనీని ఎక్కువగా వాడుతుంటాను. బట్ షుగర్ అయితే కంప్లీట్లీ అవాయిడెడ్ అండి ఆల్రెడీ. జస్ట్ బెల్లం కూడా ఎక్కువ రిఫైన్డ్ చేసింది తీసుకోనండి. ఒక ఆర్గానిక్ షాప్ తెలుసు అన్నాను కదా నేను, ఆ షాప్ నుండినే నేను తాటి బెల్లం టైప్లో తీసుకుంటాను అనమాట. అదే బెల్లంనే ఎక్కువగా నేను వాడుతుంటాను.
పిల్లలిద్దరికీ అయితే చాలా బాగా నచ్చింది చేసిన స్వీట్. చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. ఈరోజైతే షణ్ముఖ ఇంకా నాకు తినిపిస్తానని చెప్పేసి వచ్చాడు. అయితే ఇంకా అక్క తినిపిస్తుంటే వద్దు నేనే తినిపిస్తాను, నువ్వు వద్దు నువ్వు వద్దు అని చెప్పేసి అక్కడ మారం చేస్తున్నాడు. లేదులే అక్క వద్దు కానీ నువ్వే పెట్టు అని అంటే ఇంకా తనే తినిపిస్తున్నాడు. బుజ్జి బుజ్జి చేతులతో అలా తినిపిస్తుంటే చిట్టి చేతులు చాలా హ్యాపీ అనిపించింది. నేను అదే పనిగా నాన్న పెద్ద అయిన తర్వాత కూడా నువ్వే తినిపియాలమ్మా అమ్మకి అని చెప్పేసి అంటే నేనే తినిపిస్తాను అక్క వద్దు అని చెప్తున్నాడు. సో నిజంగా అలాగా చిన్నపిల్లలతో టైం తెలియదండి అసలు, ఎంత టైం గడిపినా కూడా. అయితే చక్కగా మొత్తం ఒకటి స్వీట్ మొత్తం అంతా చూసారా, ప్లేట్ మొత్తం ఎలాగ దగ్గరికి చేసుకొని లాస్ట్ ముద్ద వరకు అయితే ఒక్కటి మొత్తం తినిపించాడు షణ్ముఖ. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ శారీ బ్లౌజ్ ఉంది కదా, ఈరోజు అయితే అమ్మవారికి పెట్టాను అన్నమాట. ఎలా ఉంది కలర్, చాలా బాగుంది కదా. సో నిజంగా నాకు చాలా ఫేవరెట్ కలర్ అండి, స్కై బ్లూ కలర్. సో చాలా బాగుంది, light pink blouse and sari combination చాలా బాగుందన్నమాట. సో పండుగ రోజు అమ్మవారికి అయితే తీసుకున్నాను ఈ శారీ అండ్ బ్లౌజ్ని. సో ఇలా అయితే ఇంకా అమ్మ అనుగ్రహంతో, అరుణాచల అనుగ్రహంతో ఉగాది పండుగనైతే చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీ ఉగాది పండుగ ఎలా జరిగింది తప్పకుండా కమెంట్స్లో మాట్లాడుకుందాం. కామెంట్ మీ. సో మీకు ఎలా అనిపించింది వీడియో చూసినప్పుడు, నా మనసులో భావాలని మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో చూసేటప్పుడు మొదట మీ లైక్తో స్టార్ట్ చేయండి. నాకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి నాకు ఒక ప్రోత్సాహం ఇచ్చిన వారైతే అవుతారు నిజంగా. వన్స్ అగైన్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ అరుణాచలేశ్వరుని నిజంగా కోరుకుంటున్నానండి. సో నేనైతే న్యూ ఇయర్ రెజల్యూషన్గా మన వ్యూయర్స్కి, అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నది ఆధ్యాత్మికంగా ఒక మెట్టు పైకి ఎదగడానికేనండి. సో అందులో భాగంగా నేనైతే ఎవ్రీడే మార్నింగ్ 6 ఓ క్లాక్కి ఆ బ్రహ్మ ముహూర్తంలో గడిపినటువంటి ఆ మధుర క్షణాలని మీతో షేర్ చేసుకోవడానికి 6 ఓ క్లాక్కి వీడియో అయితే రిలీజ్ చేయాలని ఒక రెజల్యూషన్ పెట్టుకున్నానండి. అంటే 6 ఓ క్లాక్ అంటే ఎగ్జాక్ట్గా నాకు 5:30కి 10th class వాళ్ళది క్లాస్ ఉంటుందన్నమాట. సో 5:30 ఆ టైంలో అయితే కంపల్సరీ ఒక వీడియోని రిలీజ్ చేస్తానండి. తప్పకుండా మనమందరం కూడా అందులో చాలా విషయాలు డిస్కస్ చేసుకుందాము. అదేవిధంగా మధ్యాహ్నం 1 గంటకైతే ఒక వీడియోని వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకుంటాను. డెఫినెట్గా మన ఛానల్ నుంచి ఇప్పటి నుంచి 2 వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయి ఎవ్రీడే. ఇదేనండి నా న్యూ ఇయర్ రెజల్యూషన్. సో మీ రెజల్యూషన్ ఏంటి తప్పకుండా నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెషన్లో. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.